హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. చేపల ఫ్రై అండి, చిన్న ఫంక్షన్ చేశారు నిన్న తమ్ముడు గారి ఇంట్లో. చేపల ఫ్రై పెట్టారండి. అప్పటికప్పుడు భోజనాలు వంట అంతా అయిపోయిన తర్వాత biryani, sambar curry, mutton curry, chicken curry అన్నీ వేసేసిన తర్వాత చెరువులో చేపలు పడుతున్నారంటే ఫ్రెష్గా పడుతున్నారు. సర్లే మన వాళ్ళందరూ వచ్చారు కదా తింటారని చెప్పేసి గబగబా తెప్పించి సొంత వాళ్ళతోని గబగబా క్లీన్ చేయించేసి చేపల ఫ్రైకి రెడీ చేశారండి. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ముందుగా చేపలను శుభ్రంగా పసుపు ఉప్పు వేసి కడిగేశారు. కడిగేసిన తర్వాత దానిపైన కార్న్ఫ్లోర్ వేశారు. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత దానిలో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ఫిష్ మసాలా, మళ్ళీ కొంచెం 2 స్పూన్లు మైదా కూడా వేశారండి వాళ్ళు. వేసి మొత్తం నిమ్మరసం వేశారు. నిమ్మరసం గింజలు లేకుండా వేసేసి బాగా కలిపారు. అంత ఉప్పు సరిపడా అంత సాల్ట్ కూడా వేశారు. గరం మసాలా వేసేసిన తర్వాత మొత్తం కింద పైకి అంతా కలిపారనమాట. అది దీంట్లో ఫుడ్ కలర్ మర్చిపోయారని తెప్పిస్తాకెళ్ళారు. ఇంకా తర్వాత తెప్పించిన తర్వాత బాగా కొంచెం చుక్క వాటర్ వేసి బాగా ఈ పొడి అంతా ముందు కలిపేసిన తర్వాత మళ్ళా కొంచెం వేసి కలిపారనమాట. చాలా బాగా చేశారండి ఫ్రై, చాలా టేస్టీగా ఉంది. అందులో అప్పటికప్పుడు పట్టిన చేపలు కదా, అందుకని చెప్పేసి ఆ తలకాయ అవేమో క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నారు. అవి కర్రీకి బాగుంటాయి, పులుసుకి. మనకు ప్రస్తుతానికి ఫ్రై కదా కావాల్సింది, అందుకని ఇదంతా ఫ్రై ప్రాసెసర్ అంతా కలిపేసి ఒక గంట పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా సరే తర్వాత ఏపుతాకి స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. ఎందుకంటే ఇదంతా ఉప్పు కారం అంతా దాంట్లోకి నిమ్మరసం ఇదంతా కలిపి బాగా పడుతుంది ముక్కలకి. వీళ్ళు అజినమోటో అదేనండి, టేస్టింగ్ సాల్ట్ వేయకోకుండా నిమ్మరసం వేశారు చక్క నీట్గా. టేస్టింగ్ సాల్ట్ తినకూడదు అంటున్నారు కాబట్టి ఫుడ్ కలర్ కూడా ఇప్పుడో కానీ ఫుడ్ కలర్ కూడా తినకూడదండి, మంచిది కాదు. ఇవన్నీ కలిపెట్టి పక్కన పెట్టేసి ఈ కలర్ వచ్చిందండి. తర్వాత మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి వేపుతున్నారు. చాలా బాగా క్రిస్పీగా ఉన్నాయి పైన, లోపల జ్యూసీగా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. తినే కొద్దీ తినాలనిపించేలా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఫంక్షన్లో చేసినట్టు లేదు, ఇంట్లో చేసినట్టే ఉన్నాయి. చాలా సింపుల్గా చేశారు, చాలా బాగున్నాయి. అది ఈవిడ ఏపీ ఆవిడ ఉన్నారు చూసారు, ఆవిడ అక్క అవుతుందండి. వేసే ఆవిడ కూడా ఇందాక కలిపిన ఆవిడే వేస్తున్నారు. నా ఫోటో తీయొద్దు అని చెప్పి అన్నారని ఫేస్ రివ్యూ చేయలేదు. కాకపోతే అయితే కనుక అసలు చేపలు కూడా చిన్న మంట మీద ఓ గబగబా పెద్ద పెద్ద మంట పెట్టేసేసి నల్లగా మాడిపోయేలాగా కాకుండా చిన్న సిమ్ములో మంట మీద ఉడకనిచ్చి అప్పుడు మెల్లిగా గరిటె తిప్పుకున్నారు. చాలా బాగా వచ్చిందండి చేపల ఫ్రై. రొయ్యలు గోంగూర కూడా అదిరిపోయింది. అన్నీ బాగా కుదిరినాయి వంట. ఏ ఫంక్షన్ అనుకుంటున్నారా? మా తమ్ముడు గారి పిల్లలు ఒడుగుల ఫంక్షన్ అండి.
చిన్నాన్నగారు అబ్బాయి అనమాట. అందుకని అక్కలందరినీ కేకేశాడు. మేము చక్కగా హ్యాపీగా వెళ్ళాం. ఒక ఆవిడైతే కనుక హైదరాబాద్ ఉంది, తను రాలేదు. తర్వాత దగ్గర ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళాం. చిన్నాన్నగారు, బాబాయిలు, పిల్లలు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఆ పెళ్లి కొడుకులు అయితే పెళ్లి కొడుకు చేసిన తర్వాత, అక్షంతలు వేసేసిన తర్వాత ఓకే ఎగరడమే ఎగరడం. చాలా బాగా చేసామండి, ఎంజాయ్ చేసాం. అయితే చేపలకు ఫ్రై అయితే ఒక రకం అనమాట, చాలా టేస్టీగా ఉంది. మీరు ఇదే టైప్లో ఒకసారి చేసుకుని ట్రై చేయండి. నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటాను. మనం ఫ్రై ఇలా చేసుకోవచ్చు, లేదంటే కనుక ముళ్ళు ఉంటుంది కదా, ముళ్ళు తీసేలా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీన్ని రెండు పీసులుగా చేసుకోవచ్చు. ఎలాగైనా.